pawankalyan గారు హీరోకి ఇష్టమా మీకు, పొలిటీషియన్కి ఇష్టమా?
నాకైతే చిన్నప్పటి నుంచి హీరోగా చూసాను కాబట్టి హీరోగానే ఇష్టము. సో ఆయన ఇంకా ఎక్కువ మూవీసే చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
పాలిటిక్స్ పొలిటీషియన్కి ఇష్టం లేదు.
పొలిటీషియన్గా కూడా ఇష్టము, కానీ చిన్నప్పటి నుంచి మూవీ యాజ్ ఏ ఫ్యాన్ హీరోగా చూసి ఇంకా ఎక్కువ ఎక్కువ movies చేయాలని చెప్పి.
పాలిటిక్స్ కోసం సినిమాలు వదిలేయాలా, సినిమాలు చేస్తూ పాలిటిక్స్ చేయాలా?
అంటే సినిమాలు చేస్తూ పాలిటిక్స్ చేయాలంటే అంత కాన్సన్ట్రేట్ చేయలేరు కాబట్టి ఏదో ఒక్కటి చేస్తేనే ఫుల్ఫిల్గా, ఏదో movies కానీ ఏదో పాలిటిక్స్ కానీ ఏదైనా ఒకటే చేస్తే బాగుంటుంది అని అయితే నా ఉద్దేశం.
ఏది ఒకటే అంటే ఏం చేయాలి, పాలిటిక్సా మూవీసా?
నేనైతే movies అనే చెప్తా.
movies అనే చెప్తారా? ఓకే, ఆయన సినిమాలు చేసుకుంటేనే డిప్యూటీ సీఎం అయ్యారు కదా.
ఆ, అది కూడా కరెక్టే, కానీ ఏదో ఒక దాని మీద ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్తో కాన్సన్ట్రేట్ అయితే చేస్తారు కదా.
ఓకే, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారనేటువంటి నమ్మకం ఉందా?
ఆ, ఉంది కానీ చెప్పలేము.
Okay okay, thank you అండి.
Thank you.
పెద్దాం పెద్దాం. కళ్యాణ్ గారు హీరోగా ఇష్టమా, పొలిటీషియన్గా ఇష్టమా? పవన్ కళ్యాణ్ గారు హీరోగా ఇష్టం, పొలిటీషియన్గా ఇష్టం?
పవన్ కళ్యాణ్ గారు పాలిటిక్స్ రాకముందు okay is a real hero, now is a real hero. See thing, ఆయన మూవీలోనే హీరోయే, ఇప్పుడు రియల్ గానే హీరోయే. పాలిటిక్స్ రాకముందు అందరూ okay is a movie hero, ఈయన ఇలా నిజంగా చేస్తాడా అని. పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఆయన చేస్తున్నవన్నీ చూస్తుంటే is a real hero, everyone is feeling that, realize అవుతున్నారు అందరూ.
రెండింటి హీరోగానే ఇష్టమే, పొలిటీషియన్ గానే ఇష్టమే.
పొలిటిషియన్ ఇష్టం ఆబ్వియస్లీ, because మంచి చేసేవారు ఎవరైనా మనకి ఇష్టమే కదండి. మనకు మంచి ఎవరైనా చేస్తాం ఆబ్వియస్లీ మనం ఇష్టపడతాం అతను, అందులో ఏముంది.
Okay,
So he's a real hero, I believe.
సినిమాలు చేసుకుంటూనే డిప్యూటీ సీఎం అయ్యారు, సినిమాలు చేసుకుంటూనే సీఎం అవ్వాలని కోరుకుంటున్నారా?
ఆబ్వియస్లీ ఆయన కరెక్ట్ స్టార్. ఆయన రాకపోతే ఎలా చెప్పండి, మూవీ రాకపోతే ఎలా? అట్లీస్ట్ ఒక్క మూవీ అయినా రావాలి కదా ఫ్యాన్స్ కి, అదో పండగ చెప్పాలంటే. ఆ పండగ మిస్ అయిపోతే ఎలా?
చూడమని చెప్పు.
అందుకే కదా ఆయన మూవీ చేసుకుంటూ కొంచెం లేట్ అయినా షెడ్యూల్ అటు ఇటు అయినా ఆయన చేసుకుంటూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఆయన చేయాలని చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కార్యక్రమానికి వెళ్తే ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాక కూడా ఫ్యాన్స్ అందరూ ఓజీ ఓజీ అని అరుస్తున్నారు కదా, అలా ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
ఎస్,
ఒక అంటే ఆయన కూడా ఇబ్బంది పడేంతలాగా.
సి వెయిటింగ్ వెయిటింగ్ ఒక్కొక్కసారి అభిమానం కొంచెం ఇబ్బంది పెడుతుంది మనిషిని, అది ట్రూత్ అండి.
బయట బయట చూడు, ఇందులో చూడు, ఒకసారి బయట చూడు.
ఎందుకంటే సినిమా కోసం చాలా వెయిట్ చేస్తున్నారు ప్రజలు, ఆబ్వియస్లీ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఆయన సినిమా ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. సో పాలిటిక్స్ లో అందరూ బిజీ అయిపోయారు, ఈ మధ్య సినిమా ఏం రాలేదు కదా. ఓజీ సినిమా మీద చాలా హోప్స్ ఉన్నాయి. సో ఆ సినిమా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు మళ్ళీ అతన్ని మూవీ థియేటర్లో ఎప్పుడు చూస్తాం అంత పెద్ద స్క్రీన్ లో. సో అది again
Okay, so Ustaad Bhagat Singh, Harihara Veeramallu, O G దేనికోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారు?
O G O G O G obviously O G.
చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఎందుకని
So ఎందుకంటే ఆయన మీరు
అంటే హరిహర వీరమల్లు సినిమా కాదా, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కాదా, ఓజీనే సినిమానా?
ఓజీలో లుక్, మీరు ఆ లుక్ చూసే ఉంటారు, ఆయన వాక్ స్టైల్ కానీ సి ఆబ్వియస్లీ వాటి కోసం కూడా వెయిట్ చేస్తారు. కానీ ప్రెసెంట్ ఓజీ వస్తుంది కదా, ట్రెండింగ్ లో ఉంది. సో మెయిన్ ఏది ముందు వస్తుందో దానికోసం ముందు అతను చూడాలి కదా థియేటర్లో మేము, అది కదా మెయిన్. సో
pawankalyan సినిమాల్లో కంటెంట్ స్టోరీతో సంబంధం లేదా? ఆయన ఉంటే చాలా.
ఆయన ఉంటే చాలు, ఆయన ఉంటే చాలు. ఈవెన్ డైరెక్టర్స్ కూడా అదే చెప్పారు కదా, కంటెంట్ అనవసరం లేదు, పవర్ స్టార్ ఉంటే సినిమా ఎక్కడికో వెళ్తుంది.
పుష్ప టూ రికార్డులు బద్దలు కొడుతుందా? ఓజీ పాన్ ఇండియా మూవీ కదా.
నేను నమ్మేది ఖచ్చితంగా బద్దలు కొడుతుంది. నార్మల్ గానే ఏమీ లేకపోయినా బద్దలు కొడుతుంది. అలాంటిది ఓజీ ఇంత ఇంకా వెయిటింగ్, ఒక ఏకర్ వెయిటింగ్ తర్వాత వస్తున్న మూవీ ఇది. అలాంటిది ఇంకెలా ఉంటుందో ఆలోచించండి. So I believe definitely బద్దలు కొడుతుంది పుష్ప records.
Okay, thank you. Pawan Kalyan గారు హీరోకి ఇష్టమా, పొలిటీషియన్కి ఇష్టమా?
పొలిటీషియన్గా
ఎందుకని?
సెట్ అవుతుంది దానికి. ఇంకా దానికి మంచిగా కంట్రోల్ చేయొచ్చు అని అనిపిస్తుంది.
ఓకే, సినిమాలు చేసుకుంటూ పాలిటిక్స్ చేయాలా, సినిమాలు మానేసి పాలిటిక్స్ చేయాలా?
సినిమాలు చేసుకుంటూ పొలిటీషియన్ చేయాలి,
అవునా? ఓకే
ఎంటర్టైన్ చేయొచ్చు అలా అని.
ఓకే. ఇప్పుడు సినిమాలు చేస్తూ ఆయన డిప్యూటీ సీఎం గా ఎదిగారు కదా, అలాగే సినిమాలు చేస్తూ సీఎం గా ఎదగాలని కోరుకుంటున్నారా భవిష్యత్ భవిష్యత్తులో
యా, అవును అవును
సీఎం అవుతారనే కోరిక ఉందా మీకు? ఆశ ఉందా?
ఆ, ఉంది ఆ, ఉంది.
ఎందుకని అంటారు?
ఆయనే నమ్ముతున్నారు అంటారు, నమ్మకం కంట్రోల్ చేయాలి.
ఓకే ఓకే. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఇప్పుడు మూడు movies ఉన్నాయి, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ అండ్ ఓజీ.
ఆ, ఆ.
ఈ మూడు సినిమాలు ఏ సినిమా కోసం ఎక్కువ ఎక్సైటెడ్గా ఉన్నారు?
హరి హరి హరిహర వీరమల్లు
మీరు అందరూ ఫ్యాన్స్ అందరూ ఓజీ అన్నారు, మీరు హరిహర వీరమల్లు అంటున్నారంటే.
అది కొంచెం ఎక్సైటింగ్గా, అది మొత్తం అడ్వెంచరస్గా ఉంది.
ఓకే, ఏం నచ్చుతుంది మీకు పవన్ కళ్యాణ్లో బాగా?
అండ్ యాక్షన్ అండ్ యాక్షన్
యాక్షన్, ఇంకా స్టైల్, హెయిర్ స్టైల్ అవన్నీ బాగుంటుందా?
యా చాలా బాగుంది.
ఓకే, thank you అండి.